Pithiki pappu halwa ఎలా చేయాలంటే ఫస్ట్ మనము పితికి పప్పుని ఇలా కుక్కర్లో వేసుకొని ఉడకపెట్టుకోవాలన్నమాట. నేను ఒక మూ రెండు విజిల్లు రానిస్తాను, మెత్తగా అవ్వాలన్నమాట. నీళ్ళు ఎక్కువ ఉన్నా పర్వాలే, నీళ్ళంతా వంచేస్తాము, వాసన రాకుండా ఉంటుందని. ఇప్పుడు నేను పెడుతున్న ఒక రెండు విజిల్లు రానిస్తాము. మళ్ళీ షుగర్ కావాలి, అది ఎలా చేయాలని చూపిస్తాను. వచ్చాక బాగా ఉడికిపోయింది, మెత్తగా ఉంది. నీళ్ళు ఏమైనా ఎక్స్ట్రాగా ఉంది అంటే మీరు నీళ్ళంతా వంపేయండి. వంపేశాక స్మాషర్ ఉంటుంది కదా, స్మాషర్తో బాగా ఇలా స్మాష్ చేసుకోండి అనమాట. స్మాషర్ లేకపోతే ఇలా పప్పు గుత్తుతో అయినా సరే ఇలా అంటే చూడండి స్మాష్ అయిపోతుంది, మిక్సీకి ఏం అవసరం లేదు. మొత్తం ఇలా స్మాష్ చేసుకునేయండి. చూడండి, ఒక పెద్ద బాండి పెట్టుకొని అందులోకి మనము నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం ఇందులోకి వేసి కలుపుకోవాలన్నమాట. నెయ్యి కాస్త ఎక్కువే పడుతుంది. చూడండి, ఇలా చాలాసేపు అవసరం లేదు, ఒక్క రెండు నిమిషాలు వేయించుకుంటే చాలు. నెయ్యి అంతా ఇందుకు పట్టింది. ఇప్పుడు మనము షుగర్ తీసుకుంటాము. ఆ షుగర్ ఇందులోకి వేసేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. షుగర్ అనేది మీ టేస్ట్ బట్టి వేసుకోండి. ఒకటికి ఒకటి వేసుకున్నా సరిపోతుంది. లే షుగర్ కొంచెం తక్కువ, స్వీట్ కొంచెం తక్కువ కావాలంటే ఒకటికి ఒకటి ముక్కాలైనా వేసుకోవచ్చు. ఒక కప్పు పప్పు అయితే ముక్కాలు కప్పు షుగర్ వేసుకోండి. షుగర్ వేసాక ఇలా బాగా కలపాలి. ఒక వాటర్ వాటర్గా వస్తుంది. తర్వాత మళ్ళా గెట్ అవుతుంది అనమాట. గెట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. వదిలేసామనుకోండి అడుగంటిపోతుంది, వదలకుండా కలుపుతానే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుతానే ఉండాలి, వదిలేస్తే అడగంటుతుంది అనమాట. ఇంకా కొంచెం గెట్ అవ్వాలి, మనం హల్వా కదా, ఇంకాస్త అవుతే చాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గెట్ వస్తుంది కదా, లాస్ట్లో చివర్లో ఇంకొక స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటే కాస్త టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ ఉంది కాబట్టి నేను రెండు స్పూన్ల దాకా వేస్తున్నాను. కలిపేసి మనం ఆఫ్ చేసుకుంటాము. చల్లారాక తింటే చాలా బాగుంటుంది. నేను పప్పులు అయితే వేయట్లేదు, మీకు కావాలంటే ఆప్షనల్ వేసుకోవచ్చు అనమాట. చూడండి, మన హల్వా రెడీగా ఉంది. మనము ఆఫ్ చేసేసాము ఇప్పుడు అనమాట. చల్లారాలి, చాలా వేడిగా ఉంది. మన Pithiki pappu Halwa రెడీగా ఉంది. చూడండి, చల్లారాక తింటే చాలా బాగుంటుంది.